హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. ప్రతిరోజు చేసుకునే పనుల్నే కొన్ని కొన్ని tips అండ్ ట్రిక్స్ని పాటించడం వలన మనకి పనులు అనేవి చాలా సులువుగా అయిపోతాయండి. అలాంటి tips ని ఈరోజుని షేర్ చేస్తున్నాను. ఐడియా నెంబర్ 1, మనం బయటికి వెళ్ళేటప్పుడు తాళం వేస్తుంటాం కదండి. ఈ తాళం ఏంటంటే అంటే కీస్ని ఏంటంటే హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటూ ఉంటాం. హ్యాండ్ బ్యాగ్లో డైరెక్ట్గా వేసేయడం వలన ఏమవుతుంది, మనకి మరలా వచ్చిన తర్వాత అది ఎక్కడుందో కనిపించకుండా మనకి వెతుక్కోవడానికి చాలా టైం అనేది వేస్ట్ అవుతూ ఉంటుందన్నమాట. కంగారు కూడా పడుతూ ఉంటాము. అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే చక్కగా ఈ సేఫ్టీ పిన్ని ఆ కీస్కి తగిలిచ్చి మన హ్యాండ్ బ్యాగ్ లోపల క్లాత్లా ఉంటుంది కదండి, దానికి పెట్టేసుకున్నామంటే ఇది కదలకుండా చక్కగా ఒకే చోట ఉంటుంది కాబట్టి మనకి రాగానే కీస్ని వెతుక్కోకర్ లేకుండా తీసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఐడియా నెంబర్ 2, ఇలాంటి గిన్నెల్లో కానీ కుక్కర్లో కానీ మనం నాన్ వెజ్ అనేది వండుతూ ఉంటాం కదండి. చేపల పులుసులు, కర్రీస్ కానీ అలాంటివి చేసినప్పుడు ఎక్కువ నాన్ వెజ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అంటే కడిగినా కూడా, ఎంత కడిగినా కూడా అది పోదు. వేడి నీళ్ళు వేసి కడిగినా కూడా ఒక్కొక్కసారి పోదు అనమాట. నేనైతే ఇలా చేస్తానండి, వెంటనే పోతుంది. గ్యాస్ ఆన్ చేసుకొని మనం దేంట్లో అయితే నాన్ వెజ్ వండామో ఆ గిన్నెని దాని మీద పెట్టేసుకొని బాగా హీట్ అయ్యే వరకు ఉంచేసినట్లయితే ఆ హీట్ వల్ల మనకి ఆ స్మెల్ అనేది చక్కగా పోతుందండి. డెఫినెట్గా ఈ టిప్ని ట్రై చేసి చూడండి, మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఐడియా నెంబర్ 3, కొన్ని కొన్ని ఐటమ్స్ ఏంటంటే మనం రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు వాడుతూ ఉంటాం కదండి. అలాంటి ఐటమ్స్ అంటే ఇలాంటి చీజ్ కానీ, లేదంటే బేకింగ్ ఐటమ్స్ కానీ, కొన్ని రకాల మసాలా పొడులు కానీ రెగ్యులర్గా వాడేవి కాకుండా అప్పుడప్పుడు వాడేవి డైరెక్ట్గా అలా పెట్టేసినట్లయితే మనకి తడి తగిలి ఫ్రిడ్జ్లో నానిపోతూ ఉంటుంది కాబట్టి మనకి ఆ ప్రాబ్లం లేకుండా చక్కగా ఇలా ఒక బాక్స్లో వేసుకుని స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. అయితే వీటికి ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది కదండి, అది మిస్ అవ్వకుండా మనకి గుర్తుండాలంటే ఇలా ఆ ఎక్స్పైరీ డేట్ ఉన్న షీట్ని కొద్దిగా కట్ చేసుకుని మనం ఈ బాక్స్ లోపల మూతకి అతికించి పెట్టుకున్నామంటే మిస్ అవ్వకుండా ఉంటుంది, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ 4, ఇలాంటి చిన్న చిన్న బాక్సులు చెర్రీస్ కొన్నప్పుడు కానీ, జాము కానీ, లేదంటే ఐస్ క్రీమ్ కప్స్ ఇలాంటివి ఉన్నట్లయితే వాటిని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ రబ్బర్ బ్యాండ్స్ మనకి ఇంట్లోకి ఏదో రూపంలో వస్తుంటాయి కాబట్టి వాటిని చక్కగా ఇలా బాక్స్లో వేసుకుని కిచెన్లో పెట్టుకున్నామంటే ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందన్నమాట. తీసుకొని వాడుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. ఐడియా నెంబర్ 5, ఎగ్స్ బాయిల్ చేసినప్పుడు ఏంటంటే ఒక్కొక్క ఎగ్ మనకి పగిలిపోయి వైట్ది అలాగే ఎల్లో కలర్ది సెపరేట్ సెపరేట్గా బాయిల్ అయినట్లుగా వస్తూ ఉంటుంది కదండి. అలా రాకుండా నీట్గా అన్నీ కూడా ఈవెన్గా మనకి కుక్ అవ్వాలనుకుంటే చక్కగా దీంట్లో కొద్దిగా నిమ్మరసము అలాగే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసినట్లయితే అన్నీ కూడా పర్ఫెక్ట్గా మనకి ఆ వైట్ది ఎల్లో సొన అలా బయటికి రాకుండా నీట్గా కుక్ అవుతాయి అన్నమాట. ఐడియా నెంబర్ 6, ఏదైనా డ్రెస్సు ఆ మోడల్ అనేది మనం వేసుకున్నప్పుడు అంత బాగోకుండా మనకు నచ్చలేదు అనిపించినట్లయితే మనం బయట కొన్న కుర్తీస్ అయినా కానీ లేదంటే కుట్టించుకున్నవైనా కానీ వేస్ట్ అయిపోయినాయి అని బాధపడక్కర్లేకుండా వాటిని మరలా మనం రీమేక్ చేయించుకోవచ్చు, చేసుకోవచ్చు అనమాట. నేనైతే ముందు మొత్తం ఫ్రిల్స్ పెట్టి ఉన్నది కదండి, ఆ మోడల్లో ఉందన్నమాట. నాకెందుకో ఆ డ్రెస్ అంత కంఫర్టబుల్గా నచ్చలేదనమాట, వేసుకుంటే అంత బాగోలేదు. అయితే మొత్తం కుట్లన్నీ ఓపెన్ చేసుకొని దాన్ని స్ట్రైట్గా నేను సైడ్ కట్స్ ఉండేటట్లుగా పెట్టుకున్నాను. అలాగే ఫ్రంట్ సైడ్ ఏంటంటే 2 ఫీల్డ్స్ అనేవి యాడ్ చేసుకున్నాను అనమాట. కొంచెం ట్రెండీగా లుక్ అనేది బాగుంటుందని. దీని మీద లెగ్గిన్ వేసుకోవచ్చు, ప్లాజో ఏదైనా కూడా మనం వేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా రెడీ చేసుకున్నాను. మీకు నచ్చని డ్రెస్సులు ఏదైనా వేస్ట్గా పక్కన పెట్టేస్తున్నట్లయితే కనుక వాటిని మీకు నచ్చినట్లుగా రీమేక్ చేసుకుని వాడుకోవచ్చు. ఐడియా నెంబర్ 7, న్యూస్ పేపర్ కానీ లేదంటే నార్మల్ పేపర్ అయినా కూడా తీసుకోవచ్చు. స్క్వేర్గా కట్ చేసుకోవాలి, చిన్న పీస్ అయితే సరిపోతుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న ఈ స్క్వేర్ పీస్ని క్రాస్గా ఈ విధంగా ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్లుగా మడత పెట్టుకోవాలి. మనకి కార్నర్స్ అనేవి కరెక్ట్గా ఉండాలన్నమాట. దీన్ని ఒకసారి గోరుతోటి మనం స్ట్రైట్గా అనుకున్నామంటే సరిపోతుంది. ఒక దారం తీసుకుని ఈ దారాన్ని మనకి మధ్యలోకి ఆ మడత మధ్యలోకి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కత్తిరితోటి కట్ చేసేసుకోండి. దారం అనేది మనకి మధ్యలో మడత పెట్టింది కదండి పేపరు, అక్కడ ఉండేటట్లుగా చూసుకోవాలి. తర్వాత చిన్న సూదిని తీసుకుని ఈ కార్నర్ ఉంది కదండి, ఆ కార్నర్ని సూది లోపల హోల్లోకి పెట్టుకోవాలి. పేపర్ ఏంటంటే స్ట్రైట్గా మనకి స్టిఫ్గా ఉంటుంది కాబట్టి ఈజీగా ఎక్కిపోతుంది అనమాట. పేపర్తో సహా మనం కట్ చేసుకుంటూ దారాన్ని లాగామంటే చక్కగా సూది లోపలికి దారం అనేది ఈజీగా ఎక్కిపోతుంది. ఇప్పుడు చాలా వరకు అందరికీ సైట్ ప్రాబ్లమ్స్, అలాగే పెద్దవాళ్ళకి మనకి సూదిలో దారం ఎక్కించాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళకి ఈ ఐడియా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. డెఫినెట్గా ట్రై చేసి చూడండి.
ఈ వీడియోలో ఏ ఒక్క ఐడియా మీకు నచ్చినా ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.